Hi friends, welcome back to our channel. నేను వచ్చేసి వంకాయ కుర్మా ప్రిపేర్ చేస్తున్నానండి. నేను ఇక్కడ వంకాయలు కట్ చేసి పెట్టుకున్నానండి 4గా. అలా సాల్ట్లో వేసుకున్నాను, వాటర్లో. ఇక్కడ వచ్చేసి జీడిపప్పు నానబెట్టుకున్నానండి, ఒక 5-6 ఉంటాయి. నెక్స్ట్ ఆనియన్, పచ్చిమిర్చి, ఒక టమాటో కట్ చేసి పెట్టుకున్నాను. ఇక్కడ ఒక బ్యాండీ పెట్టుకోవాలండి. పెట్టేసుకొని మనం పల్లీలు వేయించుకోవాలి, మంచిగా ఫ్రై చేసుకోవాలి. అవి ఫ్రై చేసుకున్నాక ఇంకా మనం అవి పక్కన పెట్టేసుకోవాలి. మనం వాటిని పీల్ చేసుకోవాలండి, అంటే పొట్టు తీసేసుకోవాలి. నెక్స్ట్ మనం దీంట్లో ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ వేసుకొని మనం వంకాయలు ఉంటాయి కదండి, కట్ చేసి పెట్టుకున్నాం కదా, అవి వేసుకోవాలండి. మెల్లిగా వేసుకోవాలి, ఆయిల్ చిట్లుతుంది. అప్పుడు ఆయిల్ చాలా హీట్ అయిపోయింది. హీట్ కాకముందే వేసుకుంటే బెటర్ అండి. ఇలా ఆయిల్లో వేసుకొని మనం కొద్దిసేపు ఇట్లా మగ్గించుకోవాలండి. ఇంకా మూత పెట్టేసుకుంటే ఓన్లీ ఒక 7 మినిట్స్లో మగ్గిపోతాయి వంకాయలు అనేవి. ఇలా మనం మగ్గించుకొని వంకాయ కుర్మా చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది కర్రీ అనేది. దీన్నే gutti vankaya curry కూడా అంటారండి. చాలా వరకు వంకాయలు గ్రీన్ కలర్ వాటితో చేయరండి, వాయిలెట్ కలర్ వంకాయలు ఉంటాయి కదా, వాటితో చేస్తారు. కానీ నేను ఎప్పటికీ ప్రిపేర్ చేసినా నేను వీటితోనే చేస్తాను. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది వీటితోనైనా కూడా. ఇలా ఫ్రై చేసుకున్నాం కదండి, ఇంకా తీసేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు ఆనియన్, పచ్చిమిర్చి, టమాటో. కొందరైతే డైరెక్ట్ మిక్సీకి వేసి పట్న మిక్స్ చేసుకుంటారండి. కానీ నేను కొద్దిగా ఫ్రై చేసుకుంటాను. ఇలా అయితే టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఇలా కొద్దిగా ఫ్రై చేసుకుంటాను. ఫ్రై చేసుకొని మిక్సీకి వేసుకుంటానండి. చాలా బాగుంటాయి టేస్టీలో. ఒకసారి మీరు ట్రై చేయకపోతే ట్రై చేసి చూడండి. ఇక్కడ చూసారా, ఫ్రై అయిపోయాయి. ఇంకా ఇవి కూడా తీసేసుకొని మనం చల్లారి పెట్టుకోవాలండి. చల్లారి పెట్టుకుంటే మనం త్వరగా మిక్సీకి వేసుకోవచ్చు, వేడిగా ఉన్నప్పుడు వేసుకోలేముగా. ఇక్కడ ఆల్రెడీ నేను పల్లీలు పీల్ చేసి పెట్టుకున్నాను. దాంట్లో ఒక స్పూన్ గసగసాలు వేసుకుంటున్నానండి. గసగసాలు వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఎప్పుడైనా మీరు ట్రై చేయండి. ఇక్కడ వచ్చేసి జీడిపప్పు అండి, ఒక 5-6 అలా ఉంటాయి, అవి నానబెట్టి పెట్టుకున్నాను. నెక్స్ట్ మనం ఆనియన్, గ్రీన్ చిల్లీ, 1 టమాటో వేసుకొని మనం ఫ్రై చేసుకున్నాం పెట్టుకున్నాం కదా, అవి కూడా యాడ్ చేసుకోవాలి మిక్సీలో. ఒకేసారి మిక్సీ చేసుకోవచ్చు అండి ఇలా. ఇంకా టమాటో వచ్చేసి కొద్దిగా పులుపు కోసం, టేస్ట్ బాగుంటుంది పుల్ల పుల్లగా.
నెక్స్ట్ మనం దీంట్లోకి ఇప్పుడు పసుపు యాడ్ చేసుకోవాలండి, హాఫ్ స్పూను. నెక్స్ట్ కారం యాడ్ చేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను ఇప్పుడు 1 స్పూను. నెక్స్ట్ కారం యాడ్ చేసుకుంటానండి. మన కారం ఎంత సరిపోతుందో మనకు టేస్ట్ తగ్గట్టు అలా వేసుకోవాలండి. నెక్స్ట్ సాల్ట్ వేసుకుంటున్నాను. నెక్స్ట్ గరం మసాలా, నెక్స్ట్ ధనియాల పొడి, ఇవన్నీ వేసుకొని మనం ఇంకా మిక్సీ కొద్దిగా వాటర్ వేసుకొని మిక్సీ చేసుకోవాలండి. మనం గరం మసాలా వేయకుండా చెక్క, లవంగం, ఇలాచి అలా కూడా వేసుకోవచ్చు. నాకు ఇంకా అందుబాటులో మసాలా ఉందండి, గరం మసాలా, అది యాడ్ చేసుకున్నాను. మీకు అది లేకపోతే అలా కూడా యాడ్ చేసుకోవచ్చు. 2 లవంగాలు, ఒక చెక్క, ఇలాచి అవన్నీ వేసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి నేను కొబ్బరి పౌడర్ ఉందండి నా దగ్గర, అది కూడా యాడ్ చేస్తున్నాను టేస్ట్ కోసం. టేస్ట్ చాలా బాగుంటుంది కొబ్బరి పౌడర్ వేస్తే. 1 స్పూన్ యాడ్ చేశాను. చూసారా, మనం ఇలా మిక్సీ చాలా మెత్తగా పట్టుకోవాలండి. కొంచెం గరుకులు గరుకులుగా ఉంటే పిల్లలు తినరు కదా, అందుకే మెత్తగా ఉంటే మంచిగా తినేస్తారు. ఇలా మెత్తగా స్మూత్గా పట్టుకోవాలి. ఇక్కడ వచ్చేసి నేను స్టవ్ చేస్తున్నానండి. వంకాయలో ఈ మనం పట్టి పెట్టుకున్నాం కదా దీన్ని అనేది ఇంకా మధ్యలో ఇలా పెట్టేసుకొని డైరెక్ట్ ఆయిల్లో ఆల్రెడీ పెట్టేశాను బ్యాండీలో, ఇంకా ఆయిల్లో వేస్తున్నాను. ఇలా మనం మసాలా అనేది డైరెక్ట్ వేసేదానికంటే ఇలా వంకాయలో మధ్యలో పెట్టుకొని వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది, తింటుంటే చాలా బాగుంటుంది టేస్ట్. ఇక్కడ చూసారా, నేను ఆయిల్ వేసుకొని ఇలా వంకాయలు వేసుకున్నానండి మసాలాతో పాటు. ఇలా ఒక 5 మినిట్స్ మగ్గాక నేను నెక్స్ట్ ఆ మసాలా కూడా యాడ్ చేసుకుంటాను. యాడ్ చేసుకొని మనం మసాలా మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై చేసుకోకపోతే పచ్చివాసన ఏముండదు. మనం ఆల్రెడీ ఆనియన్, పచ్చిమిర్చి, టమాటో ఫ్రై చేసుకున్నాం కాబట్టి పచ్చివాసన ఏముంటుంది, కానీ కొద్దిగా ఆయిల్ ఫ్రై అవుతే చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. ఒకసారి అలా ట్రై చేయండి, ఇలా చాలా బాగుంటుంది ఫ్రై చేసుకొని వేసుకుంటే. ఇక్కడ చూసారా, మసాలా యాడ్ చేశాను కదా, ఇలా ఒక 5 మినిట్స్ మగ్గాలండి. మనకు ఆయిల్ పైన తేలుతూ ఉంటుంది, అప్పుడు ఇంకా మసాలా ఫ్రై అయిపోయిందని మనకు తెలుస్తుంది. చూసారా, మసాలా మొత్తం ఫ్రై అయిపోయింది. ఇప్పుడు నేను కొద్దిగా వాటర్ వేసుకుంటానండి. మనకు దీంట్లో ఎంతవరకు సరిపోతే అన్ని వాటర్ వేసుకోవాలి, తగినన్ని వాటరు.
ఇప్పుడు వాటర్ వేసుకుంటున్నానండి. వాటర్ వేసుకున్నాక మనం టేస్ట్ చూసుకోవచ్చండి. ఒకవేళ సాల్ట్ తక్కువైతే సాల్ట్ వేసుకోవచ్చు, లేదంటారు బాగానే ఉందంటే ఇంక ఇలానే మగ్గించుకోవాలి మనం. ఒక 7 మినిట్స్ టైం పడుతుందండి ఇది మగ్గడానికి. మనం అన్నీ ఇంకా మిక్సీ జార్లోనే అన్నీ వేసుకున్నాం కదా పట్టేటప్పుడే, ఇంక ఇప్పుడు ఏం వేయని అవసరం లేదండి. ఇంకా చాలా బాగుంటాయి టేస్ట్. వంకాయ gutti vankaya curry ప్లస్ వంకాయ కుర్మా, ఇలా చాలా నేమ్స్ ఉంటాయండి వీటికి. మీరు ఎప్పుడు ఇలా ట్రై చేయకపోతే ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేశారంటే ఇంకెప్పటికి ఇలానే తినాలని అనిపిస్తుంది. చూసారా, ఆల్మోస్ట్ మన కర్రీ దగ్గరికి వచ్చేసిందండి. ఇలా మనకి ఆయిల్ పైకి తేలిందంటే మన కర్రీ రెడీ అయిపోయినట్టే. చూసారా వంకాయలు ఎంత పర్ఫెక్ట్గా ఉడికిపోయాయో. మనం ముందు ఫ్రై చేసుకున్నాం, మళ్ళీ దీంట్లో కూడా ఉడికిపోయాయి కదా. చూసారా, ఇప్పుడు ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది. ఇంకా మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. మనం దీన్ని రైస్లోకి తినొచ్చు, లేకపోతే చపాతీలోకి తినొచ్చు. వైట్ రైస్ కంటే మనం బగారా రైస్ ఉంటుంది కదండి, బగారా రైస్లకి చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. ఒకసారి మీరు ట్రై చేయకపోతే ట్రై చేయండి. నేను బగారా రైస్లోకి చేశాను ఈ కర్రీ. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో. మీకు వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, బాయ్.